శ్రీమాత్రే నమ. జయ గురు దత్తాత్రేయ నమః. ఈ వీడియోలో మనం అక్టోబరు తొమ్మిదో తారీఖు నుంచి ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు వక్ర గమనంలోకి మారబోతున్నటువంటి గురుగ్రహ ప్రభావం వివిధ రాశుల మీద ఏ విధంగా ఉండబోతుంది అన్న విషయాన్ని మనం ఈ వీడియోలో పరిశీలించే ప్రయత్నం చేద్దాం. గ్రహాలలో అత్యంత శుభగ్రహాలులో గురువు ప్రథముడిగా ఉండడం జరుగుతుంటుంది. దాని తర్వాత శుక్రుడు, శుభగ్రహాలతో కలిసినటువంటి బుధుడు, అలాగే పాపగ్రహాలుగా శని, కుజ, రవి, రాహుకేతులు ఉంటాయి. అంటే ఏదన్నా ప్రతి ఒక్కరూ కూడా ఒక విద్యలో విజయం సాధించాలన్నా, వివాహం జరగాలన్నా, సంతానం కలగాలన్నా, సంస్కారం, జ్ఞానం, విజ్ఞానం రావాలన్నా గురువు యొక్క అనుగ్రహం తప్పనిసరిగా జాతకుడిపై ఉండాలి. మరి జాతకుడు జన్మించినప్పుడు అతని జాతకంలో గురువు ఎంత బలంగా ఉంటే అతడు జీవితంలో అన్నీ కూడా, అంటే విద్య సకాలంలో పూర్తవడం, సకాలంలో వివాహం జరగడం, సంతానం కలగడం, జీవితంలో స్థిరపడడం, ఇవన్నీ కూడా ఒక పెర్ఫెక్ట్ షెడ్యూల్ ప్రకారం జరుగుతుంటాయి. అదే గురువు బలహీనుడై పాపగ్రహాలతో కలిసి ఉన్నప్పుడు, అంటే ఒక విధంగా రాహుతో కలిసి గురుచండాల యోగం ఏర్పడినా, అలాగే శనితో కలిసి ఒక విధంగా అది మంచి యోగం అయినప్పుడు కూడా అభివృద్ధి ఆలస్యం అవుతూ ఉంటుంది. సో ఈ విధంగా కంపల్సరీగా ప్రతి ఒక్కరి జన్మజాతకంలో గురువు బలంగా ఉండాలి. గురువే జీవకారకుడు. నాడీ శాస్త్ర ప్రకారం గురువుని ఆధారంగా తీసుకొని ఆ జాతకుడి యొక్క మొత్తం జీవితం విశ్లేషించడం జరుగుతూ ఉంటుంది. అంటే మొత్తం గురువు ఒక రాశి నుంచి ఒక రాశిలోకి మారడానికి సంవత్సరకాలం, మొత్తం పన్నెండు రాశులు మారడానికి పన్నెండు సంవత్సరాలు పడుతుంది. ఈ విధంగా క్యాలిక్యులేట్ చేస్తూ మరి నాడీ శాస్త్ర ప్రకారం మరి జాతకుడికి ఎప్పుడు పెళ్లి జరుగుతుంది, ఎప్పుడు ఉద్యోగం వస్తుంది, ఎప్పుడు అనారోగ్యం కలుగుతుంది, ఎప్పుడు సంతానం కలుగుతుంది, ఇవన్నీ కూడా సులభంగా తెలుసుకోవచ్చు గురువు యొక్క గమనం ఆధారంగా నాడీ శాస్త్ర ప్రకారం.
మరి అటువంటి గురువు సాధారణంగా సంవత్సరంలో ప్రతి సంవత్సరం కూడా జరుగుతుంటుంది. ఇప్పుడు ఈ సంవత్సరం ప్రత్యేకంగా కొత్తగా కాదు. ప్రతి సంవత్సరం నాలుగు నెలలు సుమారు అటు ఇటుగా రవి యొక్క గమనాన్ని అనుసరించి, అంటే సూర్యుడికి గురువుకి మధ్యన ఉన్నటువంటి డిస్టెన్స్ ఆధారంగా గురువు వక్ర గమనం పొందడం జరుగుతూ ఉంటుంది. అంటే కొద్దిగా ఆ వేగంలో మార్పు రావడం, కొద్దిగా అటు ఇటు టెక్నికల్గా మార్పులు వస్తాయి. దానికన్నా ముందు టెక్నికల్గా అందరూ అనుకున్నది ఏంటంటే గురువు వక్రించి ఉన్నాడు. తులారాశి వారికి గురువు యొక్క గమనం ప్రస్తుతం ఎనిమిదవ స్థానంలో సంచరిస్తున్నాడు. అంటే నాలుగు ఎనిమిది పన్నెండు అనే మోక్ష త్రికోణానికి ప్రస్తుతం గురువు యొక్క సంచారం వల్ల ఈ మూడు రాశులు యాక్టివేట్ అవుతుంటాయి అన్నమాట. నాలుగో స్థానం వల్ల ఏంటంటే ఎనిమిదో పన్నెండు ఈ మూడు స్థానాలు కూడా మరి జాతకుడు విద్య నిమిత్తం దూర ప్రాంతం కానీ విదేశం కానీ వెళ్ళే అక్కడ చదువుకోవడం ఒకటి, లేదా ఉపాధి అవకాశాల కొరకు విదేశంలో స్థిరపడడం ఒకటి, బాగా పరిశోధనా రంగంలో ఉంటూ ఏదైనా విషయాన్ని బాగా లోతుగా పరిశీలించి అందులో గౌరవ డాక్టరేట్ లాంటి గౌరవ పదవులు పొందడం ఒకటి, ఇటువంటి వాటికి ఎక్కువగా కృషి చేయడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ మోక్ష త్రికోణంలో వచ్చే కార్యక్రమాలు పెద్దగా జాతకుడికి లాభాన్ని కలిగించవు, ఒక సంతృప్తిని కలిగిస్తూ ఉంటాయి అన్నమాట. దానివల్ల అంటే ఒక గొప్ప గృహం నిర్మించుకోవచ్చు, ఒక గొప్ప బహుమతి రావచ్చు, ఒక గొప్ప ఫారం ల్యాండ్ అంటే ఫా గొప్ప పొలం లాంటిది, భూమి లాంటిది కూడా ఎక్వైర్ చేయొచ్చు. సో ఇవన్నీ కూడా జాతకుడికి సంతృప్తిని కలిగిస్తూ ఉంటాయి. అది ఇంపార్టెంట్ అన్నమాట. అటువంటి గురువు ప్రస్తుతం మరి ఏడవ స్థానంలో వెళ్ళే ప్రయత్నం కూడా చేస్తూ ఉంటాడు. మరి వక్రగమనం పొందడం వల్ల అక్టోబర్ తొమ్మిదో తారీఖు నుంచి, మరి అంటే ఏడంటే అది వివాహ సంబంధించింది, అంటే కామ త్రికోణంలోకి వెళ్తాడు. అంటే ఏడు మూడు పదకొండు ఇవి జాతకుడికి బాగా లాభించే ప్లేసులు అన్నమాట. అంటే కామం అంటే జాతకుడి యొక్క కోరికలు, అతని డిజైర్స్ తీర్చే స్థానంలో గురువు రావడం వల్ల కంపల్సరీగా వాటిని గురువు ఫుల్ఫిల్ చేస్తాడు. ఏ విధంగా ఫుల్ఫిల్ చేస్తాడు?
ఈ వక్రగమనం వల్ల ఏంటంటే మనం గతంలో కొంతవరకు ఏదో ప్రయత్నం చేసి అది ఏదో కారణం వల్ల మధ్యలో ఆగిపోయి ఉంటే మళ్ళా ప్రయత్నం చేయడం వల్ల అది లభించే అవకాశం ఉంది. లేదంటే మనం ఏదన్నా ఓ స్థిరాస్తి కొని ప్రయత్నం చేయడము, ఇల్లు సగం కట్టి ఆగిపోయి ఉండడం, లేదంటే కొన్ని పరీక్షలు సగం రాసి ఫెయిల్ అయిపోయి ఉంటే తిరిగి మళ్ళా వాటిలో మంచిగా ప్రయత్నం చేసి అవి ఫుల్ఫిల్ చేసుకుంటే జాతకుడికి అవి ఇచ్చే అవకాశం ఉంది. అంటే గతంలో చేసిన పొరపాట్లు సరిదిద్దుకునే ప్రయత్నం చేస్తాడు. ఎక్కువగా ఈ మూడు ఏడు పదకొండు కాబట్టి విదేశ ప్రయాణాలు, అంతవరకు కేవలం భార్యాభర్తల మధ్య విభేదాలు ఉన్నా వాళ్ళు తిరిగి కలుసుకునేలా చేస్తాడు. వివాహ ప్రయత్నాలు చేస్తూ వచ్చిన సంబంధాలు దూరం అవుతున్నా ఏదన్నా ఒక సంబంధం బాగా అనుకొని పెండింగ్లో ఉన్న వాటిని సరిచేసే పద్ధతి చేస్తాడు. మంచి మిత్రుల్ని ఏర్పాటు చేస్తాడు. అంటే మీరు గతంలో ఏదైనా ఫ్రెండ్షిప్ కోల్పోయి ఉంటే, మిత్రుల మధ్య గొడవలు వచ్చి ఏదో ఎడమొఖం పెడమొఖం ఉంటే తిరిగి మళ్ళీ వాళ్ళని కలుసుకోవడం, అన్నదమ్ముల మధ్య సఖ్యత ఏర్పడడం జరుగుతూ ఉంటుంది. అంటే ఈ సమయంలో ఏ కార్యక్రమం జరిగినా, ఏ పని మీరు ప్రయత్నం చేసినా దానివల్ల లాభం పొందుతారు అన్నమాట. అంటే పదకొండో స్థానం యాక్టివేట్ అవుతుంది కాబట్టి అది పది మందికి తెలుస్తూ ఉంటుంది. మీకు ఒక బహుమతి వచ్చినా, ఒక మంచి అవకాశం వచ్చినా, మీరు ఒక వాహనం కొన్నా పబ్లిక్ బాగా మీకు వాళ్ళు తెలియడం వల్ల మీకు దాని మంచి గుర్తింపు రావచ్చు, మంచి పేరు రావచ్చు. అది ఎక్కువగా మరి ఈ తులారాశిలో మీడియా రంగంలో ఎక్కువగా ఉంటారు. ఎక్కువగా యూట్యూబ్ అవ్వచ్చు, టీవీ అవ్వచ్చు, సినిమా రంగం కూడా కావచ్చు. అంటే ఎక్కువగా ఇది కళారంగంలో ఉంటారు. సింహరాశిలో డైరెక్టర్లు ఉంటాయి. ఈ తులారాశిలో ఎక్కువగా హీరోయిన్స్, సంగీతం, పాటలు, మ్యూజిక్ అటువంటి లలిత కళల యందు ఉన్నవాళ్ళు ఎక్కువగా ఈ సినిమా రంగంలో కానీ టీవీ రంగంలో కానీ ఉంటారు. వారికి గొప్ప అవకాశాలు రావడం జరుగుతుంది. అంటే అవకాశాలు అనడం కన్నా వారికి మంచి నేమ్ రావడం జరుగుతుంది. మంచి డైరెక్టర్ చేతిలో పడడం వల్ల ఒక మంచి గుర్తింపు రావడం జరుగుతూ ఉంటుంది. ఇవన్నీ కూడా మరి జాతకుడు ఏవైతే ఒక సంవత్సర కాలంగా ఎదురు చూస్తున్నాడో అవన్నీ కూడా ఈ సమయంలో ఈ రాబోయే నాలుగు నెలల్లో జాతకుడికి సమకూరే అవకాశం ఉంది. అలాగే జాతకుడి యొక్క దైనందిన జీవితంలో అలవాట్లలో, అతని యొక్క నడవడికలో చక్కని మార్పు కనబడుతూ ఉంటుంది. అలాగే చిన్న చిన్న బలహీనతలు, వీక్నెస్ నుంచి బయటపడి కొత్తగా తనను తాను ప్రజెంట్ చేసుకునే విధంగా ఒక కొత్త వ్యక్తిని ఈ తులారాశి వారిలో గమనించడం జరుగుతూ ఉంటుంది. గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా కలగాలనుకున్న వాళ్ళకి చాలా తేలికపాటి పరిహారాలు మనకి గురువులు చెప్పడం జరిగింది. అందులో ముఖ్యంగా గోసేవ, దాన్ని మించింది గురువు యొక్క అనుగ్రహానికి వేరే లేదని చెప్తారు. మీరు దగ్గరలో ఉన్నటువంటి గోశాలను సందర్శించి ఎస్పెషల్లీ గురువారం రోజు అక్కడ ఉన్నటువంటి గోవులకి నానబెట్టినటువంటి శనగలు బెల్లంతో కలిపి పెట్టడం అన్నది నెంబర్ వన్. దాని తర్వాత అరటిపళ్ళు ఇంపార్టెంట్గా, అంటే ఏదో రంగు చెప్తూ ఉంటారు కానీ పసుపు రంగు అరటిపళ్ళు అయితే చాలా బెటరు. మూడు మూడు అరటిపళ్ళు అక్కడ ఉన్నటువంటి గోవులకి ఆహారంగా పెట్టి మూడు ప్రదక్షిణలు గోవుకి చేసి గోవు వెనక భాగంలో నమస్కారం చేసుకుంటే కంప్లీట్గా సర్వదేవతల యొక్క అనుగ్రహం మీకు లభిస్తుంది. ఇంకా బాగా ఇబ్బందుల్లో ఉన్నాం, ఏ విధంగా కూడా మనకి ఏ దారి లేదు, అలాగే అనారోగ్యపరంగా చాలా ఇబ్బందికరంగా ఉంది, అసలు మంచం మీదే ఉండవలసి వస్తుంది అనుకున్న వాళ్ళు వీళ్ళ గోశాలకి దర్శించి వీళ్ళు ఎంత బరువు ఉన్నారో, ఒక అరవై కేజీలు ఉంటే అరవై కేజీలు అక్కడ వెయిట్ ఉంటుంది, దాంట్లో చూసి ఆ బరువుకు సమానమైనటువంటి ఆహారం, పశువులు తినే ఆహారం, అది చిట్టో తవుడో ఏదో ఒకటి అక్కడ డొనేట్ చేయడం వల్ల సంపూర్ణంగా మీకు మళ్ళా పునర్జన్మ లభించే విధంగా లభిస్తుంది. ఇక కామన్గా విద్యార్థులు అందరూ చేసుకునేది మరి దత్తాత్రేయుడు, సాయిబాబా, రాఘవేంద్ర స్వామి, లేదంటే మీకు విద్య నేర్పిన గురువు, లేదంటే మీరు టెక్నికల్గా ఉంటే మీకు ఆ వృత్తి నేర్పిన గురువు, మీరెవరు కాదంటే మీ తండ్రి గారు. వీళ్ళని ఈ రోజుల్లో పెద్ద పూజించేవాడు ఎవరు ఉండరు, కానీ వాళ్ళ మాట గౌరవించి వాళ్ళని కొద్దిగా గౌరవప్రదంగా చూస్తూ వాళ్ళకి సత్కరిస్తూ వాళ్ళకి ఏదన్నా అవసరానికి తగు విధంగా చేదోడు వాదోడుగా సహాయపడుతూ ఉంటే ఖచ్చితంగా గురువు యొక్క అనుగ్రహం లభిస్తుంది. సో కనీసం సంవత్సరంకి ఒకసారన్నా గురువుకి ఈ విధంగా ఆదరించడం వల్ల, మరి కొత్త వస్త్రాలు వారికి ఇవ్వడం వల్ల, లేదంటే వాళ్ళ ఇంట్లో ఏదైనా కార్యక్రమం జరిగినప్పుడు సహకరిస్తే హండ్రెడ్ పర్సెంట్ మీకు ఈ గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అంటే గురుగ్రహ అనుగ్రహం ఉంటే సర్వ సంపదలు లభిస్తాయన్నమాట. సాక్షాత్తు దైవం యొక్క స్వరూపం లాంటిది గురువు కాబట్టి ఈ గురువులను ఆరాధించవచ్చు. మీకు దగ్గరలో ఉన్నటువంటి క్షేత్రాలు చాలా ఉంటుంటాయి కాబట్టి అక్కడ ఉన్నటువంటి శివుణ్ణి ఆరాధించవచ్చు. ఇంకా శ్రేష్టమైనది ఏంటంటే కృష్ణ భగవానుణ్ణి పూజించడం.
భగవద్గీతని చదివే ప్రయత్నం చేయడం, లేదా కనీసం మనం చదివి అర్థం తెలుసుకోలేకపోతే అంతలో కొంత భాగాన్నైనా ఎవరితో అన్నా పెద్దలతో చదివించుకొని వినడం వల్ల మీకు ఈ గురువు యొక్క అనుగ్రహం లభించే అవకాశం ఉంది. ఈ విధంగా ఉంటూ ఇంకా బెటర్గా కావాలంటే పసుపు రంగు వస్త్రాలు ధరించడం, స్త్రీలైతే మరి ఈ పసుపుని ఎక్కువగా వాడటం, ఇవన్నీ చేసుకోవడం వల్ల వీలైతే ఒక పసుపు కొమ్ము పసుపు రంగు దారంతో ఈ చేయికి కట్టుకోవచ్చు, కుడి చేయికి కట్టుకోవడం వల్ల కూడా ఈ గురుగ్రహ అనుగ్రహం లభిస్తుంది. అంటే కనక పుష్యరాగం ధరించలేని వారు ఒక మంచి పసుపు కొమ్ముని జేబులో పెట్టుకోవడం వల్ల కూడా ఫలితం కలుగుతుంది. వీలున్నవారు ఒక మూడు క్యారెట్లు కనక పుష్యరాగాన్ని సువర్ణంతో చేయించి కుడి చేయి చూపుడు వేలికి ధరించడం వల్ల కూడా ఫలితం దక్కే అవకాశం ఉంది. అలాగే పంచముఖి రుద్రాక్ష, ఐదు ముఖాల రుద్రాక్ష ధరించడం వల్ల కూడా మీకు గురుగ్రహ అనుగ్రహం సంపూర్ణంగా లభించే అవకాశం ఉంది. స్వస్తి.